తీసుకుంటలేరు ఆమె పైన అంటే దాని అర్థము నిజమే కదా. మేము అంటలేము, మీరు ఆమెకు సమాధానం చెప్పండి, మా ఆరోపణలు పక్కకు పెట్టండి. ఇక రెండో అంశం, వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎలాంటి అసలు 1,00,000 కోట్లే, అసలు నిధులే 1,00,000 కోట్లు కాదు అంటున్నారు. బాజాప్తాగా ఈ ఒక పేపర్ క్లిప్పింగ్ మీకు పంపిస్తాను ప్రెస్ వాళ్ళకి, క్లియర్గా ఉంది. ఫస్ట్ ఇప్పటివరకే అంటే ఇది ఎప్పుడు డేటు, వాళ్ళ 29th December 2023, అంటే గవర్నమెంట్ పడిపోయిన రోజు ప్రెస్ పేపర్కి వచ్చిన క్లిప్పింగ్ ఇది. 93,800 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టినరు. దీని 28,000 కోట్లు మళ్ళీ అడిషనల్గా నిధులు ఇంకా ఖర్చు పెట్టాల్సి ఉంది. ఇది కాకుండా 15,000 కోట్ల రూపాయలు రివైజ్డ్ అంచనాకు పెట్టిండ్రు. మొత్తం ఎంత అయింది? 1,40,000 కోట్ల, 1,43,000 కోట్లు అయింది. 1,43,000 కోట్లనే నిన్న అసెంబ్లీలో సాక్షిగా మన సీఎం గారు కానీ మిగతా మంత్రులు కానీ చెప్పి 1,43,000 కోట్ల ఇక్కడ లెక్క వచ్చింది. పేపర్ క్లిప్పింగ్ ఇది, నేను పేపర్ క్లిప్పింగ్ ఆధారంగా చెప్తున్నా, ఊరికే చెప్పట్లేదు. ఇందులో నుంచి అప్పటికే మీరున్నప్పుడే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసిండ్రు. మళ్ళీ రివైజ్డ్ అంచనా 43,000 కోట్లు. దీనికి 47,000 కోట్ల 47,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత 20 నెలల నుంచి మీరు చేసిన తప్పుకు గవర్నమెంట్ డబ్బులు బ్యాంకులకు కడుతుంది. ఇంకా కూడా ఆరోపణలు ఏనో కూర్చొని ధర్నా చేయడము, అంటే మాట్లాడితే పోయి అదేంది మన అదే స్తూపం సాక్షిగా మన అమరవీరుల సాక్షిగా మీరు ఆడ కూర్చొని హైదరాబాద్ అమరవీరుల సాక్షులు, సిద్దిపేట అమరవీరుల సాక్షులు ఏం చేస్తారని అమరవీరుల సాక్షిగా అమరవీరులకు ఏం చెప్తున్నారు? మేము దొంగతనం చేసినాము అమరవీరులారా చూడండి, దీన్ని మళ్ళీ మేము దొంగతనం చేస్తే ఇంకా మీ దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాం, మేము మమ్మల్ని కాపాడుండ్రి, మిమ్మల్ని ఇప్పుడు కూడా వాడుకుంటున్నాం, అప్పుడు వాడుకున్నాం, ఇప్పుడు వాడుకుంటున్నాం అని చెప్పడానికి ఇది ఈ సెంటిమెంట్ దేనికోసం? మీరు ఫేస్ చేయండి. ఆ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేంద్రంలోని సిబిఐకి ఇచ్చింది. సిబిఐ దగ్గర మీరు ఇప్పుడు ఏదైతే ధర్నాకు వచ్చి కూర్చొని చెప్తున్నారో దాన్ని సిబిఐ ముంగట పెట్టండి. కాదండి, తప్పు ఇది అని మీ మీదేం చర్యలు తీసుకోలే కదా, మేము వెళ్ళేమి వేరే రకమైన చర్యలు తీసుకోలే కదా. సిబిఐకి ఇచ్చింది, మీరు వెళ్ళి సిబిఐలో బాగా చెప్తా మీ స్టేట్మెంట్ రికార్డ్కి ఇవ్వండి. కవిత స్టేట్మెంట్ రికార్డ్ కవిత స్టేట్మెంట్ రికార్డ్కి ఇస్తుంది, మీరు మీ స్టేట్మెంట్ రికార్డ్కి ఇవ్వండి. మా స్టేట్మెంట్లు వద్దు, ఆమె స్టేట్మెంట్ చాలు, సరిపోతుంది అనుకుంటే. ఇది ఇంకొక అంశం, ఇప్పుడు అక్కడ మాజీ సూడా చైర్మన్ ధర్నా కూర్చొని ఒక మాట అంటున్నాడు, మీరు నిధులు తెస్తే కదా ఇచ్చే కుంట్లోళ్ళు గిచ్చే కుంట్లోళ్ళు మాట్లాడుతారు. అట్లాంటి భాష మాట్లాడడం మానుకోండి. మీరు ఎన్ని కోట్ల నిధులు, 54 కోట్ల నిధులు ఆల్రెడీ సిద్దిపేట జిల్లాకు మనం ఆల్రెడీ వచ్చినాయి. ఇవి.